మీరే అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు 11 ఎమ్మెల్యేలు వచ్చారు అని హేళన చేస్తున్నారు కదా, కిండలుగా మాట్లాడుతున్నారు కదా. ఏం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ప్రజల్ని ఆపే హక్కే ఉంది, రాని. ఏ మా బలం ఏందో ఎందుకు భయమా? ఇది పోసుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కితే వేలాది మంది వస్తారా, ఎంతమంది వస్తారా, పసిగట్టలేని పిల్ల భయమా? ఎందుకు భయపడుతున్నారు? అసలు ఎందుకు నోటీస్ ఇస్తున్నారు? వస్తాడు, చూస్తాడు, పరామర్శించి పోతాడు. మీకు భయం ఎందుకు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి వస్తే ఆదరణ చూసి భయపడుతున్నారా? దేనికి భయపడుతున్నారు? అంటే మీలో పాలన సరిగ్గా లేదు, మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు, ప్రజల సంక్షేమం మర్చిపోయారు, పాలన మర్చిపోయారు. ఆఖరికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక వ్యాపారం చేస్తుంటే ఆయన ఆ వ్యాపారాన్ని సమర్థించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ పరిస్థితులు పాలన వదిలేశారు, సినిమాలు ప్రమోట్ చేసుకునే పనిలో ఉన్నారు. వ్యాపారం వేరే, వ్యక్తిగతం వేరే, రాజకీయం వేరే. అట్లాంటి జగన్మోహన్ వస్తుంటే ఆపాల, ఎవరు రాకూడదు. ఎక్కడైనా ఉందా? 46 మండలాలు ఉంటే 46 మండలాలకు సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టటమా? 2000 మంది పైగా నోటీసులు ఇవ్వటమా? ఈ జిల్లా చరిత్రలో అనేది రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిందే? ఒక మాజీ ముఖ్యమంత్రి జిల్లా అధ్యక్షుడు వస్తా ఉంటే ఎవడో భయపరం. ఈరోజు అనిల్ మాట్లాడాడు కాబట్టి శుక్రవారం అనిల్ ఎత్తుతాం, శనివారం ఎత్తుతాం అని రెడీ. ఒరే సిద్ధంగా ఉన్నాం స్వామి, ఎత్తండి. ఎప్పుడు ఎత్తుతారు ఎత్తండి. ఏమవుద్ది? 30, 60, 90, లేకపోతే 120 ఏముద్ది? నేను ఎన్నోసార్లు చెప్పా, చంద్రబాబు నాయుడు కూడా పోయాడు కదా జైలుకి, నాకేం మొహమాటం ఉంది. చంద్రబాబు నాయుడు కూడా 60 రోజులు ఉన్నాడు, నేను పోతా 60 రోజులు. కేజ్రీవాల్ ఉన్నాడు, పోతే పోతా. అమిత్ షా ఉన్నాడు, జయలలిత గారు ఉన్నారు. రేపు ఇంకొక 5 సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో చాలా మంది పోతారు. అటెంప్ట్ మర్డర్ కేసులు చేస్తున్నారు కదా, ఆడ మగ అని తేడా లేకుండా వాళ్ళు కూడా పోతారు. అంతే, ఏముండదు, మీరు ఇచ్చిందే తిరిగి వస్తుంది. కాబట్టి ఎవరు భయపడం. కార్యకర్తలందరికీ ఒకటే పిలిపిస్తా ఉన్నా, అందరం కూడా నడుము బిగించండి, కదలి రండి, గడప దాటండి, జగనన్నకి రేపు మద్దతు తెలియజేయండి అని మాత్రం తెలియజేస్తా ఉన్నా.